నమస్తే అందరికీ, welcome to A S R F M. నేను మీ ప్రకాష్. సో నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పాడేరు, అల్లూరి జిల్లా పాడేరు కేంద్రానికి వచ్చారు. సో అల్లూరి జిల్లాకు రావడం వల్ల గిరిజన ప్రాంతంలో ఆ, ఆయన ఏం హామీలు ఇచ్చారు, ఏ పనులు నెరవేరుతుంది, ఇదంతా కూడా ఆయన చాలాసేపు ఉన్నారు. ఆయన చాలాసేపు ఉన్నారు. ఇక్కడున్న గిరిజనులతో చాలా రకాలుగా మాట్లాడారు. ఇక్కడున్న గిరిజన కల్చర్ని అడిగి తెలుసుకున్నారు. సో అందులో భాగంగా మనకు ఆగస్టు తొమ్మిదిన ఆ, ఆదివాసీ దినోత్సవం కావడంతో ఇక్కడున్న గిరిజనులతో చాలా వరకు ముచ్చటించి వాళ్ళ సాంప్రదాయాల్ని అంతా కూడా అడిగి తెలుసుకున్నారు. సో ఆ, ఎక్కడైతే స్టేజ్ మీద వచ్చి మాట్లాడారు, చాలా పెద్ద స్పీచ్ ఇచ్చారు ఆయన. అందులో చాలా వరకు గిరిజన గిరిజన ప్రాంతానికి సంబంధించినటువంటి చాలా రకాల హామీలు అయితే ఇవ్వడం జరిగింది. సో చాలా పెద్ద స్పీచ్ అది, చాలా పెద్ద స్పీచ్ కాబట్టి నేను పది నిమిషాల్లోనే ఆయన ఏం హామీలు ఇచ్చారు, గిరిజన ప్రాంతానికి ఆ హామీల వల్ల ఏం ఉపయోగం, ఏంటి నష్టం అనేది మీకు నేను చెప్తాను. సో పది నిమిషాల్లో మీకు మొత్తం డీకోడ్ చేస్తాను. సో మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ గంట ఆన్ చేసుకోండి. మీరు అల్లూరి జిల్లా వాసి అయితే ఖచ్చితంగా ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని పాయింట్స్ వైజ్గా మాట్లాడుకుందాం మనం. సో నెంబర్ వన్ ఏంటంటే రోడ్స్ గురించి నేను మాట్లాడారు. సో రోడ్స్ అనేది గిరిజన ప్రాంతంలో చాలా సమస్య ఉంది. సో ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజనతో పాటు ఏదైతే కొన్ని స్కీమ్స్ ఉన్నాయో, నేషనల్ హైవేస్, స్టేట్ హైవేస్, ఇంకా మారుమూల గ్రామాల్లో రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేస్తామని చెప్పారు. కంప్లీట్గా అన్ని ప్రాంతాలకి రోడ్లు వేస్తామని చెప్పారు. ఇలా చెప్పుకుంటూ వస్తూనే
మీరేం చేస్తారంటే ఒక ఐదు మంది ఊర్లో ఉండకుండా మళ్ళా కొండపైకి పోతారు. అక్కడ చెట్లు కొట్టేసి అక్కడ ఇల్లు కట్టుకుంటారు.
కొంతమంది విలేజెస్ నుంచి కొండ ప్రాంతాలకు వెళ్ళిపోయి అక్కడ ఒకటి రెండు మూడు ఇల్లు కట్టేసుకొని అక్కడ ఉండిపోతున్నారు. సో అలాంటి దగ్గర ఫెసిలిటీస్ కల్పించడం అనేది చిన్న ప్రాబ్లమెటిక్గా ఉంటుందని చెప్పైతే ఆయన చెప్పడం జరిగింది. So medical system, so medical దాని గురించి మాట్లాడారు. ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో మైదాన ప్రాంతం నుంచి వచ్చే డాక్టర్స్ ఇక్కడ గిరిజన ప్రాంతానికి రావడానికి పెద్దగా ఇష్టం చూపించట్లేదు అనేది నేను చెప్పడం జరిగింది. దాంతోపాటు ఈ ప్రాంతంలో ఉండే డాక్టర్స్ కూడా చాలా తక్కువ. అంటే గిరిజన ప్రాంతంలో ఉండే గిరిజన డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంఖ్య కూడా తక్కువ ఉంది. సో వాళ్ళని పెంచాల్సిన అవసరం అయితే ఉంది. సో వాళ్ళని పెంచితే స్థానికంగా స్థానికంగా ఉండే డాక్టర్స్ స్థానికంగా వాళ్ళకి వాతావరణం కూడా సో ఉండడానికి అంత ఫెసిలిటీస్ కల్పించి ఇక్కడ ఉన్న డాక్టర్స్ని ఎక్కువ మందిని మనం చేపడితే, సో దీని గురించి మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో అది కూడా త్వరలోనే పూర్తి చేసేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో సో డాక్టర్స్ మైదాన ప్రాంతం నుంచి వచ్చే డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ రావడానికి ఇష్టం ఎందుకు చూపించట్లేదు అంటే కొంతమంది చెప్పిన దాని ప్రకారం ఏంటంటే కొంతమందికి అయితే వాతావరణం పడట్లేదంట, అంటే చలి ప్రాంతం కదని చెప్పి వాతావరణం పడట్లేదు. కొంతమందికి ఏమో చెప్పేది ఏంటంటే ఫెసిలిటీస్ లేవంట, అంటే డాక్టర్స్కి ఉండాల్సిన ఫెసిలిటీస్ కూడా లేవని చెప్తున్నారు. సో గవర్నమెంట్ ఆ డాక్టర్స్కి తగ్గ ఫెసిలిటీస్ ఏమైనా కల్పిస్తే వాళ్ళు వచ్చి ఉండడం కూడా బాగుంటుంది. ఇది కూడా ఆయన చెప్పడం జరిగింది, అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తామని చెప్పడం జరిగింది. సో అది మంచి విషయమే. సో అల్లూరి జిల్లా వాసులు, గిరిజన ప్రాంత వాసులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఒక మంచి శుభవార్త అయితే అని చెప్పడం జరిగింది. అదే అన్నా క్యాంటీన్స్. సో గిరిజన ప్రాంతంలో ఏడు అన్నా క్యాంటీన్లు అయితే ఓపెన్ చేస్తామని చెప్పడం జరిగింది. సో అల్లూరి జిల్లా జిల్లా కేంద్రం పాడేరు కాబట్టి పాడేరులో ఒక అన్నా క్యాంటీన్ వచ్చే అవకాశాలు ఉంది. సో ఒకవేళ అన్నా క్యాంటీన్ పాడేరులో కనుక వచ్చినట్టయితే చాలామందికి డబ్బులు చాలా వరకు సేవ్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు వచ్చి బయటకు వచ్చి భోజనం చేయాలంటే వంద నుంచి నూట ఇరవై నూట యాభై దాకా ఖర్చు అవుతుంది. అదే అన్న క్యాంటీన్లో భోజనం చేస్తే కేవలం ఐదు రూపాయలకి కడుపు నిండా భోజనం చేసేసి ఆ మిగిలిన మిగిలిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ వంద రూపాయలు ఇంటికి కావాల్సిన కూరగాయల నుంచి ఉప్పు, కారం, పప్పు అన్నీ తీసుకెళ్తే వాళ్ళకి ఈజీగా సరిపోతుంది. సో అది మంచి విషయమే. సో అరకు పాడేరుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి, రంపచోడవరం కూడా కేంద్రం కూడా ఉంది కాబట్టి రంపచోడవరం కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇంకోటి, సో మొట్టమొదటిసారిగా పాడేరులో అన్న క్యాంటీన్ అనేది రాబోతుంది అనేది మనకు స్పష్టంగా చంద్రబాబు గారు హామీ ఇవ్వడం జరిగింది. ఎంతగానో ఎదురు చూస్తున్న గిరిజన మహిళలకి, నేను అల్లూరి జిల్లా గురించి మాట్లాడుతున్నాను కాబట్టి ఇక్కడ ఉండే స్థానికులకి ఎవరైతే ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళకి శుభవార్త చెప్పారు. అదే ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సులు ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. సో ఈ లెక్క చూసుకుంటే ఇక్కడ ఉన్న మహిళలు ఏ ప్రాంతానికైనా ఎక్కడికైనా వెళ్ళి హాయిగా ఫ్రీగా బస్సులతో ప్రయాణం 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 అయితే చేస్తారు. సో ఉచిత బస్సు ప్రయాణం అయితే ఆగస్టు పదిహేను నుంచి లాంఛనంగా లాంచ్ చేస్తానైతే చెప్పడం జరిగింది. సో ఇది కొంతమందికి లాభం చేస్తే కొంతమందికి నష్టం చేసే అవకాశాలు కూడా ఉన్నాయంటున్నారు ట్రేడ్ పండితులు. ఎందుకంటే ఎవరైతే ఆటో డ్రైవర్స్ ఉన్నారో, ఆటో డ్రైవర్స్ కానీ జీప్ డ్రైవర్స్ కానీ గిరిజన ప్రాంతంలో ఉండే ఆటో డ్రైవర్స్, జీప్ డ్రైవర్స్ వారి జీవనాధారం అదే కాబట్టి సో ఏదైతే ఫ్రీ బస్సులు వస్తాయో చాలా వరకు టికెట్స్ అనేది వాళ్ళకి తగ్గిపోతుంది కాబట్టి గవర్నమెంట్ వాళ్ళతో కూడా చర్చలు జరిపి వాళ్ళకి ఎలా ఆదుకోవాలనేది కూడా అప్పుడు చెప్పడం జరిగింది. సో let's see ఏం జరుగుతుందో. గిరిజన ప్రాంతంలో ఉచిత గ్యాస్ సంబంధించినటువంటి ఏదైతే ఆ స్కీమ్ ఉందో చాలా వరకు గిరిజన ప్రాంతంలో అది సరిగ్గా అందుబాటులోకి రాలేదని ఆయన చెప్పడం జరిగింది. ఆ సమస్య ఉందని చెప్పడం జరిగింది.
ఏజెన్సీలో నిన్నే తెలిసింది నాకు ఒక చిన్న సమస్య ఉంది. మీకందరికీ చిన్న సిలిండర్లు ఇచ్చారు, ఐదు కేజీలు ఇచ్చారు, దానివల్ల కొన్ని సమస్యలు ఉన్నాయి, ఈ స్కీమ్ మీకు అందలేదని.
ఐదు కేజీల బండతో సరిపెట్టేశారు. అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దీని మీద వర్కౌట్ చేసి కంప్లీట్గా అందరికీ అందేలాగా ఆయన చెప్పడం జరిగింది. సో ఆయన ఇంకో విషయం చెప్పడం జరిగింది. స్థానికంగా ఉండే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఆ నిరుద్యోగులు ఎక్కడో బయటికి వెళ్ళి పనిచేసి డబ్బులు సంపాదించే కన్నా జిల్లా కేంద్రంలోనే సొంత ప్రాంతంలోనే ఉపాధి కల్పించేలాగా ఆయన ప్లాన్ చేస్తానని చెప్పడం జరిగింది. అంటే వేరే కంపెనీస్ కానీ మార్కెటింగ్ కానీ ఇక్కడే ఎస్టాబ్లిష్ చేసి బయటకు వెళ్లకుండా ఇక్కడ నుంచి డబ్బులు సంపాదించుకునే విధంగా అతి త్వరలోనే ఆ స్కీమ్స్ కూడా తీసుకొస్తామని చెప్పడం జరిగింది. ఇది కూడా మంచి విషయం అని చెప్పాలి. ఇక ఇంకో విషయం చూసుకుంటే గంజాయి.
మా ఏజెన్సీ ప్రాంతంలోనే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కూడా గంజాయి ఉండదు, పండించమని చాలా స్పష్టంగా ధైర్యంగా చెప్పగలిగానంటే.
సో గంజాయి అంటేనే కేంద్ర బిందువుగా అల్లూరి జిల్లా పాడేరు, అరకు అని చూపించే పరిస్థితికి వచ్చింది కాబట్టి జీరో పర్సెంట్ తీసుకొస్తామని చెప్పడం జరిగింది. సో గంజాయి అనేది పూర్తిగా లేకుండా అల్లూరి జిల్లాని గంజాయి రహిత జిల్లాగా చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో దీని మీద కూడా గట్టిగా నిఘా ఉంచాలి. పోలీసులు కూడా ఎస్పీ వాళ్ళతో మాట్లాడి డ్రోన్స్తో సర్వేస్ కానీ మారుమూల ప్రాంతంలో ఎక్కడైతే గంజాయి పండుతుందో వాటన్నిటిని తొలగించాలని ఆయన చెప్పడం జరిగింది. ఇంత అల్లూరి జిల్లాకు చెందిన నిరుద్యోగులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి గురించి, అలాగే జీవో నెంబర్ త్రీ గురించి, గిరిజన ప్రాంత వాసులు ఎంతగానో ఎదురు చూస్తున్న జీవో నెంబర్ త్రీ గురించి కూడా ఆయన చెప్పడం జరిగింది, మాట్లాడడం జరిగింది.
జీవో నెంబర్ త్రీని ఏ విధంగా మళ్ళీ దాన్ని ఏ రూపంలో పునరుద్ధరించాలో అందరితో నేను మాట్లాడుతున్నా. మొన్నే చర్చలు కూడా చేశా.
కానీ ఏం మాట్లాడారో చూద్దాం. సో జీవో నెంబర్ త్రీ గురించి చెప్పుకుంటూ వచ్చి జీవో నెంబర్ త్రీ అనేది తన గురించి వర్కౌట్ చేసి ఇక్కడుండే మేధావులు, ఇక్కడుండే గిరిజన సంఘాలతో కానీ మేధావులతో కానీ మాట్లాడి కూర్చొని దీన్ని త్వరలోనే జీవో నెంబర్ త్రీని పునరుద్ధరిస్తామని రీతి చెప్పడం జరిగింది. ఏదైతే గిరిజన ప్రాంతానికి చెందిన నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ స్పెషల్ డిఎస్సి గురించి ఏమైనా చెప్తారేమో అనుకున్నారు. బట్ దాని గురించి అయితే ఎక్కడ ఆయన ప్రస్తావన చేయలేదు. ఓన్లీ టీచర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో పదహారు వేల ఐదు వందలు ఏదైతే ఉన్నాయో వాటి గురించే ఆయన తీస్తాము, దాన్ని రెక్టిఫై చేస్తామైతే చెప్పడం జరిగింది. సో దాని గురించి ఒక స్పష్టమైనటువంటి సెంటెన్స్ అయితే ఆయన ఎక్కడ చెప్పడం జరగలేదు. ఆయన ఇంకోటి చెప్పడం జరిగింది, గిరిజన ప్రాంత దశ దిశ మారుస్తున్నది అయితే చెప్పడం జరిగింది. సో ఏదైతే టూరిజం ఉందో టూరిజంని చాలా వరకు డెవలప్ చేస్తామైతే చెప్పడం జరిగింది. సో కొత్త కొత్త ప్రాంతాలని, కొత్త కొత్త వాటిని కూడా డెవలప్ చేస్తే బాగుంటుంది. అంటే తెలిసిన ప్రాంతాలని కాకుండా తెలియని ప్రాంతాలు కొన్ని పదుల సంఖ్యలో అల్లూరి జిల్లాలో ఉన్నాయి. సో అల్లూరి జిల్లా అంటేనే ఒక నేచర్కి కేంద్ర బిందువు లాంటిది. సో ఆయన చెప్పడం జరిగింది, ఆయన హెలికాప్టర్ మీద వస్తూ కింద చూస్తూ చాలా బాగుంది నేచర్, కొండలు కానీ పచ్చని పొలాలు కానీ హెలికాప్టర్ నుంచి చూస్తూ వచ్చే జన్మంటూ ఉంటే వచ్చే జన్మంటూ ఉంటే ఇక్కడే పుడతాను అని అయితే చెప్పడం జరిగింది.
నేను హెలికాప్టర్లో వస్తూ ఆ కొండలు చూసినప్పుడు మళ్ళీ ఒక జన్మ ఉంటే ఇక్కడ పుట్టాలి, ఇక్కడ ఉండాలని.
ఏదైతే గురుకుల పాఠశాలలు ఉన్నాయో వాటిని ఇంటర్మీడియట్ కూడా అక్కడ అందుబాటులోకి తీసుకొచ్చేలాగా ప్రయత్నాలు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇన్ కేసు ఆఫ్ జరిగితే చాలా మంచిదే, అక్కడే టెన్త్ అయిపోయి అక్కడే ఇంటర్మీడియట్ కూడా అయిపోతుంది. జీసీసీ గురించి కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జీసీసీ ఏదైతే ఉందో, గిరిజన ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో జీసీసీ సంబంధించినటువంటి దాన్ని ఎక్స్పాండ్ చేస్తామని చెప్పడం జరిగింది. అంటే వరల్డ్ వైడ్గా ఎక్స్పాండ్ చేసి వేరే కంపెనీస్తో టైఅప్ అయ్యి, వేరే కంపెనీస్తో కంబైండ్ అయ్యి ఈ ప్రోడక్ట్స్ని, ఇక్కడ ఉండే జీసీసీ ప్రోడక్ట్స్ని మంచి ధరలు మంచి బ్రాండ్గా తయారు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఇంకోటి చెప్పడం జరిగింది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి కాఫీ, పెప్పర్ అలాగే పసుపుకు సంబంధించినటువంటి విషయాలు కూడా చెప్పడం జరిగింది. కాఫీ పెప్పర్ ఏదైతే ఉన్నాయో కాఫీకి సంబంధించినటువంటి రైతులతో వంజంగిలో ఆయన మాట్లాడడం జరిగింది. ఎలా పండిస్తున్నారు, ఎంతవరకు లాభం వస్తుంది, సో ఏం జరుగుతుంది అని మొత్తం ఆయన అడిగి తెలుసుకున్నారు. సో ఆ రైతు చెప్పింది ఏంటంటే పెప్పర్ ఏదైతే పెప్పర్ ఉందో, మిరియాలు ఉందో, మిరియాల కన్నా అంటే కాఫీ కన్నా మిరియాలు అనేది ఎక్కువ ప్రైస్, అంటే ఎక్కువ రేట్లు ఉన్నాయి కాబట్టి దానికి ఎక్కువ లాభాలు వస్తుంది అని చెప్పడం జరిగింది. ఈ మంచి ఆలోచనే, బట్ దీన్ని ఎంత తొందరగా చేస్తే అంత మంచిది. Because of Araku coffee అనేది ఇంటర్నేషనల్ బ్రాండ్. సో ఇంటర్నేషనల్ వైడ్గా చాలా మంచి పేరు ప్రఖ్యాతులు పొందింది. సో అరకు కాఫీ అలాగే మిరియాలు ఏవైతే ఉన్నాయో వీటికి ఒక మంచి రైతుకి గిట్టుబాటు ధర, ఒక మంచి ధరని ఫిక్స్ చేసి దాంతోపాటు ఎక్కడైతే కొనుగోలు కేంద్రాలు ఉన్నాయో, ఏదైతే కొనుగోలు కేంద్రాలు ఉన్నాయో వాటిని విస్తరించి కొన్ని కేంద్రాలని విస్తరించి అంటే ఒకటి రెండు కాకుండా ఒక మూడు నాలుగు ఐదు దాకా పెట్టి వాటిని ప్రోత్సహించాలని అయితే అని చెప్పడం జరిగింది. పాడేరు అమ్మవారి మోదకొండమ్మ తల్లి ఆలయం ఏదైతే ఉందో ఇక్కడ రెండు కోట్ల రూపాయలు అంటే ఆ ఆ డెవలప్మెంట్ కోసం ఒక రెండు కోట్ల రూపాయలు అయితే ఆయన అయితే హామీ వచ్చి శాంక్షన్ అయితే చేయడం జరిగింది.
పాడేరులో ఉంది. ఇక్కడ ఈ టెంపుల్ని అభివృద్ధి చేయాలని కోరారు. ఒక రెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పారు. శాంక్షన్ చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఇది కూడా మంచి విషయమే. అంటే గిరిజన ప్రాంతానికి సంబంధించినటువంటి ఏడు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా ఆయన తీసుకొస్తామని చెప్పారు. అలాగే గిరిజన యూనివర్సిటీ కూడా ఆయన తీసుకొస్తున్నామని చెప్పడం జరిగింది. సో అల్లూరి జిల్లాకు సంబంధించి ఇవే కొన్ని కీలకమైనటువంటి వాక్యాలు మీ ముందు పెట్టడం జరిగింది. సో దీని గురించి మీరేమనుకుంటారో కింద కామెంట్ ద్వారా తెలియజేయండి. సో మీ కామెంట్స్ అనేది మాకు చాలా కీలకం. సో మీరు ఇంకా అల్లూరి జిల్లా వాసండి, మన ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అనేది వ్యూస్ కోసమో చేయట్లేదు, మన ఛానల్ ఏదో పబ్లిక్ కోసమో వ్యూస్ కోసమో చేయట్లేదు, ఇది ఒక అవేర్నెస్ కోసమే ఈ ఛానల్ అనేది మనం పెట్టడం జరిగింది. సో ప్రతిరోజు మీకు మంచి మంచి అప్డేట్స్తో మంచి మంచి అప్డేట్స్తో మనం ముందుకు వస్తాము. అలాగే మన ఛానల్లో మనం కొత్తగా పోడ్కాస్ట్ కూడా తీసుకొచ్చాము. సో గిరిజన ప్రాంతంలో ఉండే చాలామంది విజన్ ఉన్న నాయకులు ఉన్నారు, సర్పంచ్లు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, జడ్పీటీసీలు ఉన్నారు, దాంతోపాటు ఉద్యోగుల్లో కూడా మంచి స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగులు ఉన్నారు. సో వాళ్ళందరినీ మంచి టాలెంటెడ్స్ ఉన్నారు, వాళ్ళందరినీ మన స్టూడియోలో ఒక మంచి పోడ్కాస్ట్ అనేది మనం చేస్తాము. అవేర్నెస్గా ఉంటుంది, దాంతోపాటు కొంచెం ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంటుంది. సో ఇలాంటి కార్యక్రమాలు మేము చేపట్టాలంటే మీ వంతు సహాయం అనేది జస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ గంట ఆన్ చేసుకోండి. మీరు కనుక అల్లూరి జిల్లా వాసు అయితే ఖచ్చితంగా ఈ ఛానల్ మీకు ఎప్పుడైనా ఏదో ఒక రకంగా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కాబట్టి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని స్టేట్యూన్గా ఉండండి. మీ ప్రకాష్.